వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నూట ఎనభై మూడవ పాట పాడుకుందాం. సిలువను మోసితివా నా కొరకై కలువరి మేటపైకి, సిలువనయాత్మలో బలు మరుదల పగా దాలిమి లేదాయెను ఈ జాలికి మారుగా నేనేమి సేయుదు, ప్రేమను మరువజలా. సిలువను మోసితివా నా కొరకై కలువరి మేటపైకి. ఘోరమైన భారమైన సిలువా ధరించి భుజము పైని నా దురితముల్ పాపను కరుణ జను దెంచి మరణము నొందితివా, సిలువను మోసితివా నా కొరకై కలువరి మేటపైకి. కలువరి మేటపై కాలు సెతులెల్లా చీలలతో గ్రుచ్చి పాటి యా సిలువకు గోటగా విలువైన నీమేని రక్తము ప్రవహించెనా, సిలువను మోసితివా నా కొరకై కలువరి మేటపైకి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. గడిచిన రెండు దినాలు లెంటు దినం యొక్క చరిత్ర, అలాగే రెండు దినముల కొరకు సిద్ధపాటు అనే అంశములను మనము ధ్యానం చేసుకున్నాం. అయితే ఈ రోజు నుండి ఈ లెంట్ దినాలు ప్రారంభమవుతూ ఉన్నాయి, శ్రమల దినాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇవి బిబ్లికల్గా కంపల్సరిగా చేయాలి అనే ఆజ్ఞ మనకు లేకపోయినప్పటికీ ఆత్మీయంగా దేవునితో మరి మన యొక్క అనుబంధము మరింత పటిష్టపరచుకోవడానికి, విశ్వాసంలో మరింత స్థిరపడడానికి, మన యొక్క అంతరంగాన్ని దేవునికి అనుకూలంగా మలుచుకునే ప్రయత్నంలో భాగంగానే దీనిని చేస్తున్నాం తప్ప ఇది బిబ్లికల్ కాదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈ లెంట్ దినాల్లో చాలామంది ఉపవాసములు చేస్తూ తమ యొక్క శరీరములను ఇబ్బంది పెట్టుకుంటూ కూడా దేవుని కొరకు కొన్ని లక్షణాలను అలవర్చుకోవడానికి, కొన్ని లక్షణాలను తీసివేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆ ప్రయాసకు అర్థం ఏంటి అనంటే దేవుని యొక్క స్వభావములోనికి తమను తాము మార్చుకోవాలనే తాపత్రయము. అందుకొరకు తమ శరీరాన్ని హింసించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే అవన్నీ కూడా దేవునికి అనుకూలంగా చేయాలి అనే సత్యాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ఆ క్రమంలో మన యొక్క స్వభావము దేవునికి అనుగుణంగా మార్చుకునే ఆ క్రమంలో ఏవి వదులుకోవాలి, ఏవి అలవర్చుకోవాలి అనేది ఆలోచన చేస్తే, ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూసే నాలుగు సువార్తలలో కొన్ని విషయాలను యేసుక్రీస్తు ప్రభువారు ఖండిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఏవైతే ఖండిస్తూ ఉన్నాడో అవన్నీ దేవునికి ఇష్టం లేని లక్షణాలు. కాబట్టి ఆ లక్షణాలను మనము ధ్యానం చేస్తూ ఒకవేళ అవి మనలో ఉంటే మనం కూడా తీసివేసుకోవడానికి ప్రయత్నం చేయాలి అనే ఆలోచనతో ఈ సంవత్సరపు లెంటులో యేసుక్రీస్తుచే ఖండించబడిన లక్షణాలు అనే అంశం మీద ధ్యానాలు చేయాలని దేవుని ప్రేరేపణ వలన ముందుకు కొనసాగుతూ ఉన్నాను. కాబట్టి మొదటిగా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేస్తూ ఉన్న ఈ ప్రసంగంలో మొదట ఆయన ఖండించిన విషయాన్ని మనం చూస్తే, కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదించుకోవద్దు. ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మొట్టమొదట ఖండిస్తూ ఉన్నది ఏంటి అని అంటే వేషధారణ అనే దానిని మనం చూస్తూ ఉన్నాం. వేషధారుల వలె నీవు చేసే పనులను బాగా ఊదించుకొని చేయొద్దు అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి వేషధారణ అనేది చాలా ప్రమాదకరమైనది, అది దేవునికి ఇష్టం లేనిది అనేది మనకు అర్థమవుతూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో అనేక పర్యాయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే వారి వారి జీవితాలను బట్టి వారి యొక్క వేషధారణ జీవితాన్ని యేసుక్రీస్తు ఖండించినట్లుగా మనం చూస్తాం. ముఖ్యంగా ఈ మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము అక్కడ మనం చూస్తాం కదా, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలలో ఆయన మాట్లాడే ఆ మాట. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగాను అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నది. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు గాని లోపల వేషధారణతో అక్రమముతో నిండి ఉన్నారు. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ వేషధారణను యేసుక్రీస్తు ఎంతగా ద్వేషిస్తూ ఉన్నాడు అనే సత్యము మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఈ వేషధారణ అనే మాటను Hypocrisy అని మనం పిలుస్తూ ఉంటాం. దాని అర్థం ఏంటి అని అంటే నటుడు అని, లేకపోతే నటన అని, లేదంటే ప్రిటెండర్ అంటే నటించేవాళ్ళు, అంటే తమ యొక్క అసలైన స్వభావాన్ని దాచిపెట్టి వేరే క్యారెక్టర్ని చూపించేది అనమాట. ఈ వేషధారణ జీవితము ఎక్కువగా ఎవరిలో మనం చూస్తూ ఉంటాము అని అంటే సినిమాలలో నటించేవారు, సీరియళ్లలో నటించేవాళ్ళు, లేకపోతే పెద్ద సెలబ్రిటీలుగా మనం ఎవరినైతే అనుకుంటూ ఉంటామో వాళ్ళను, అంత మాత్రమే కాకుండా ఈ రాజకీయ నాయకులు, ఈ మధ్యకాలంలో మత నాయకులను కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతరంగంలో వాళ్ళ యొక్క స్వభావం వేరు, కానీ బయటికి వాళ్ళు కనిపించేదంతా కూడా వేరుగా ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ఆ జీవితాన్ని వద్దు అని చెప్తా ఉన్నాడు. నీవేంటో అలాగే ఉండమని ఆయన చెప్తూ ఉన్నాడు. లోపల ఒక రకంగా ఉంటూ బయటికి ఒక రకంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు అనే మాట ఆయన చెప్తున్నాడు. ఈ వేషధారణ జీవితాన్ని ఆయన ఖచ్చితంగా ఖండిస్తూ ఆయన ఇంకొక మాట చెప్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, దేవుని యొక్క మాట వినకుండా దేవాదేవాన్ని మనం ఎంత పిలిచినప్పటికీ కూడా ఆయన దానిని అంగీకరించడు అని ఒక మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి నిన్నటి దినాన మనము గుర్తు చేసుకున్న విషయాన్ని కూడా చూస్తే యెషయా గ్రంథంలో దేవుడు అంటూ ఉన్నాడు, మీరు ఉపవాసం చేస్తున్నారన్న పేరే కానీ ఆ ఉపవాసంలో మీ పని వాళ్లతో కష్టం చేపిస్తూ ఉన్నారు, లాభాపేక్షతోనే ఉంటూ ఉన్నారు, మీరు చేసే ఏ తప్పును ఆపడం లేదు, పైగా మేము ఎందుకు ఉపవాసం చేయట్లేదు అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. అటువంటి ఉపవాసం నాకు అనుకూలం కాదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా బైబిల్ యొక్క దృక్పథంలో ఈ వేషధారణను యేసుక్రీస్తు ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఈ వేషధారణ యొక్క పరిణామాలు మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్న మాటలు మనం చూస్తాం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము, ప్రభు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. అంటే నిజమైన భక్తి లేకుండా మానవ విధులను బట్టి నేర్చుకున్నవి అనే మాట చెప్తున్నాడు. అంటే ఆచార రీతిగా ఆయన మానవులు ఆయనను పిలుస్తున్నారు అన్నట్లుగా ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పిలవడం అయితే పిలుస్తూ ఉన్నారు, కానీ వారి యొక్క పిలుపు కానీ వారి భయభక్తులు కానీ ఏది కూడా ఆత్మీయంగా లేదు, అన్నీ కూడా మనుషుల ద్వారా నేర్చుకొనినవి అనే మాట ఆయన చెప్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిది, ఆ విధంగా ఒకవేళ వేషధారణతో ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని తృణీకరించేవాడుగా ఉంటాడు, మన ఆరాధనను దేవుడు తృణీకరించేవాడుగా ఉంటాడు. అంతేకాకుండా గలతీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు ఉన్న భాగాన్ని మనం చూస్తే అక్కడ శరీర కార్యములను గురించి చెప్పుకుంటూ వస్తాడు. ఒకసారి మనం చూద్దాం. పంతొమ్మిదవ వచనం, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్తతలు, క్రోధములు, కక్షలు, భే భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. కాబట్టి ఈ వేషధారణ జీవితంలో ఈ లక్షణాలన్నీ శరీరంలో ఉన్న బయటికి లేకుండా ఉన్నట్లుగా నీతిమంతులుగా కనిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వేషధారణ అనేది శరీర కార్యముగా పరిగణించబడతా ఉంటది. ఇక చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాల భాగంలో మనం చూస్తే అక్కడ తీర్పును గురించిన మాటలు ఆయన మాట్లాడుతూ పౌలు భక్తుడు అంటాడు కదా, కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా నీవెవడవైనను సరే, ఆయన మాట్లాడే మాట, నిరుత్తరుడవై ఉన్నావు, దేని విషయంలో ఎదుటివానికి నీవు తీర్పు తీర్చుచున్నావో ఆ విషయంలో నీవే నేరస్తుడవని నీకు నీవు తీర్పు తీర్చుకొనవా అనే మాట ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మూడు వచనాల భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఖచ్చితంగా మన యొక్క క్రియలకు మనము దేవుని దగ్గర తీర్పు పొందుకుంటాము అనే సత్యాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. కాబట్టి వేషధారణ అనే మాటకు అర్థం తెలుసుకున్నాము, బైబిల్ యొక్క దృక్పథం తెలుసుకున్నాము, దాని యొక్క పరిణామాలు తెలుసుకున్నాం. అయితే ఈ వేషధారణను ఎలా మనము అవాయిడ్ చేసుకోవాలి, ఎలా అది మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి అని అంటే కొన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము, సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకును. ఈ వేషధారణ జీవితం అనేది మనలో ఉండకూడదు అని అంటే మన హృదయాన్ని మనము భద్రంగా కాపాడుకోవాలి. యిర్మీయానేమో అది మోసకరమైనదని చెప్తూ ఉన్నాడు, కానీ దేవుడు దాన్నే కోరుకుంటున్నాడు. మనము దేవునికి అనుగుణంగా ఉంటూ ఆ హృదయాన్ని భద్రంగా కాపాడుకోగలిగితే వేషధారణ జీవితంలోకి మనము వెళ్లకుండా మనల్ని మనము కాపాడుకోవచ్చు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రపరచును. కాబట్టి రెండవదిగా మనం చేయాల్సింది ఏంటంటే మన యొక్క పాపములన్నింటినీ దేవుని దగ్గర ఒప్పుకునే వాళ్ళుగా ఉండాలి. అప్పుడు ఈ వేషధారణ అనే పాపమును కూడా దేవుడు క్షమించి మనలను తన కొరకు నిలవబెట్టుకుంటాడు. మూడవది చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం చేసే ఏదైనా దేవుని కొరకు చేస్తున్నాము అనే ఆలోచన, ఆ భయము కలిగి ఒకవేళ మనం చేయడానికి ప్రయత్నం చేస్తే అది దేవుని చేత అంగీకరించబడుతుంది. మనము కూడా దేవుని కొరకు చేస్తున్నాం కాబట్టి తప్పు చేయడానికి అంత త్వరగా ఇష్టపడము. అందుకే కొలొస్సయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయము ఇరవై మూడు నుండి మనం చూస్తే, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగు ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ఈ మాట పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఏమి చేసినప్పటికీ మనస్ఫూర్తిగా ప్రభువు కొరకని చేయండి అనే మాట చెప్తున్నాడు. ఈ మూడు చేయడం వలన ఆ వేషధారణ జీవితం నుండి మనల్ని మనము తప్పించుకోవచ్చు. ఒక చిన్న ఉదాహరణ బైబిల్ గ్రంథంలో నుండి వేషధారణకు సంబంధించి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇప్పుడు మనం చూసుకున్న అన్ని లక్షణాలు అందులో మనం చూస్తాం. అపోస్తలుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాల భాగంలో అననీయ అనే ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తన భార్యకు తెలిసే ఒక పొలాన్ని అమ్ముతూ ఉన్నాడు, తన పొలాన్ని. అయితే దాంట్లో కొంత సొమ్ము తన కొరకు పెట్టుకొని మిగతాది తీసుకుని వచ్చి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మిగిలిన ప్రజలందరూ కూడా నిజంగానే అందరితో పాటు ఆయన కూడా మొత్తం ఇచ్చేశాడని అనుకున్నారు. కానీ ఆయన కొంత తన కొరకు దాపెట్టుకున్నాడు. బయటికి కనిపించడానికి మాత్రము తాను దాపెట్టుకున్న విషయం కనిపించకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే అపోస్తలులు ఆత్మ ద్వారా ప్రేరేపింపబడి ఆయనను అడిగినప్పుడు, నీవు ఇంతకే అమ్మితివా అంటే అవును ఇంతకే అమ్మితిని అని అంటూ ఉన్నాడు. ఎందుకు నీవు దేవునికి వ్యతిరేకంగా అబద్ధం చెప్పడానికి ప్రేరేపింపబడుతూ ఉన్నావు? సాతాను ఎందుకు ప్రేరేపించింది అని అడిగినప్పుడు ఆయన అక్కడ పడి చనిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆయన భార్య కూడా వచ్చింది, భర్త చనిపోయిన విషయం తెలియదు.
భర్త ఆ విషయం తెలియక వచ్చినప్పుడు, అమ్మ మీరు ఎంతకు పొలం అమ్మారు అని అంటే భర్త చెప్పిన అమౌంటే చెప్తూ ఉంది తప్ప ఆమె కూడా నిజం ఒప్పుకోవట్లేదు. వారిద్దరూ కూడా తాము చేసిన పని ఒకటి, బయటకు కనిపించడానికి ఒకటిగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆ నిజం బయటపడిపోయిందో వెంటనే ఆమె కూడా అక్కడే పడి చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వేషధారణ జీవితం అనేది మనం జీవించినట్లయితే ఎప్పటికైనా సత్యం అనేది బయటపడుతుంది. అప్పుడు అందరిలో మనకు అవమానం కలుగుతుంది. దేవుని విషయంలో అయితే ఒక రకంగా మనకు మరణమే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు దానిని అంత ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాడు, ఎందుకంత ప్రమాదకరమైనది అని అంటే, ఆ వేషధారణ జీవితం అనేది మనకు అవమానమును మరణాన్ని తీసుకొని వచ్చేదిగా ఉంటది. కాబట్టి మన జీవితంలో అది ఉండడానికి వీల్లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, లెంట్ డేస్లో మనం దేవుని కొరకు ఏదేదో చేస్తూ ఉన్నామని అనుకోవడం కాదు, కానీ ఈ వేషధారణ జీవితం ఒకవేళ మనలో ఉందేమో మనల్ని మనము పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాటిని తీసివేసుకుంటూ దేవునికి అనుగుణంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ లెంట్ డేస్లోని మొదటి దినాన ప్రభ నీవు అసహించుకునే, నీవు ఖండించే మొదటి లక్షణమైన వేషధారణను మేము జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభా, ఒకవేళ మమ్మను మేము పరీక్షించుకొని అటు వేషధారణ జీవితం ఒకవేళ మేము కలిగి ఉంటే దానిని తీసివేసుకోవడానికి, నీవు కోరుకునే జీవితాన్ని ప్రభ జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో కూడా తోడుగా ఉండి సురక్షితంగా కాపాడమని, రాత్రికాల సమయంలో ప్రభువా చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయమన్న భుజించుటకు కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.